నమస్కారం నేను కెఎస్ రామారావు సినీ నిర్మాత ఎల్లుండి జరగబోయే మన ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ లో మీరు మీ మిత్రులు మీ బంధువులు అందరూ ఎక్కువ శాతం ఓటింగ్ జరిగే చూడాల్సిన బాధ్యత మనందరిది ఖచ్చితంగా మీరు ఎండలని ఏదో ఒక పని ఉందని టీవీలు చూస్తా ఇంట్లో కూర్చోకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ మీ ఓటుని సద్వినియోగపరిచి ఈ ప్రభుత్వాన్ని ఈ అరాచక ప్రభుత్వాన్ని దించి మీకు నచ్చిన ప్రభుత్వాన్ని మన రాష్ట్రాన్ని బాగు చేసే ప్రభుత్వాన్ని మన రాష్ట్రానికి కావలసిన నాయకుల్ని చంద్రబాబు పవన్ కళ్యాణ్ లాంటి ఇతర నాయకుల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ గెలిపించి వారి ద్వారా మన రాజధానిని మన పోలవరం ని మన పిల్లల భవిష్యత్తుని మీ చేతుల్లో మీరు కాపాడుకోవాల్సిన బాధ్యత మీ ఓటు ద్వారా మీ చేతుల్లోనే ఉంది తప్పనిసరిగా మీరు పదమూడవ తేదీ మార్నింగ్ పొద్దున ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మీ ఓటు హక్కుని ఎట్టి పరిస్థితుల్లో వేయాల్సిందే జూన్ ఐదో తారీఖు నుంచి మనం కొత్త ప్రభుత్వాన్ని చూడబోతున్నాం మన రాష్ట్రాన్ని బాగు చేసుకోబోతున్నాం దానికి మీ ఓటే ప్రధాన ఆయుధం ఖచ్చితంగా మీరు ఓటేసి ఈ కూటమిని గెలిపిస్తారని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాం నమస్కారం